Hello everyone, welcome to my channel Andhrapilla Nellore jilla. So ఈరోజు మన వీడియో ఏంటంటే లెమన్ జ్యూస్. సో సమ్మర్ సీజన్లో మళ్ళీ మళ్ళీ తాగాలనిపించే లెమన్ జ్యూస్. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు దీనికి కావాల్సిన ingredients: four lemons, soda, four lemons, sugar sugar glucose glucose so salt and soda. So now ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా లెమన్ని కోసుకోవాలి. లెమన్స్ చాలా ఫ్రెష్గా ఉంటే జ్యూస్ అంత ఫ్రెష్గా ఉంటుంది. ఒకవేళ మీకు గ్లాసెస్ని డిజైనబుల్గా చేయాలనుకుంటే ఇలా చేయండి. సో షుగర్ తీసుకొని చూడండి, సో ఈజీ, చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఫస్ట్గా షుగర్ వేయాలి. ప్రతి గ్లాస్లో ఒక్కొక్క స్పూన్ వేయాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేయాలి. హాఫ్ హాఫ్ స్పూన్ చాలు ఫోర్ గ్లాసెస్కి. సో నెక్స్ట్ ఏంటంటే లెమన్ లోపల ఉన్న సీడ్స్ని సపరేట్ చేసుకోవాలి. సో ఇలా అన్ని సీడ్స్ని తీసేసుకున్నాక ఇప్పుడు మనం లెమన్ని స్నీజ్ చేయాలి బాటిల్లోకి. ఇది తాగితే బాడీకి చాలా చలవ. ఇలాంటి వడ దెబ్బలు తగిలినప్పుడు ఇలాగా ఈ జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. సో నెక్స్ట్ గ్లూకోజ్ వేయాలి. సో నెక్స్ట్ సోడా వేయాలన్నమాట.
Now we have to mix well అనమాట. బాగా మిక్స్ చేయాలి. సో ఫోర్ గ్లాసెస్ని బాగా మిక్స్ మిక్స్ చేయాలి. టేస్ట్ మాత్రం అదుర్స్. ఇంట్లో కన్ఫామ్గా తప్పకుండా ఈ జ్యూస్ మాత్రం ట్రై చేయండి.
తీసా.
నెక్స్ట్ అయితే మనం ఐస్ క్యూబ్స్ వేయాలన్నమాట. అప్పుడైతే ఇంకా కొంచెం చల్లదా చల్లగా ఉంటుంది ఈ సమ్మర్ సీజన్లో. కొంచెం మీకు ఎంత కూలింగ్ కావాలంటే అంత ఐస్ క్యూబ్స్ ఎక్కువ వేసుకోండి. సో సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Andhrapilla Nellore jilla. And bell icon కొట్టడం మర్చిపోకండి. సో నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.